చెప్పండి బ్రదర్, ఎట్లా చూస్తారు విద్యారంగంలో సమస్యలు?
ఈరోజు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలల కాలం పూర్తయినప్పుడు కూడా నిజంగా ప్రభుత్వ విద్యారంగాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి ఒక పక్క కొనసాగుతూ ఉంది. ఎందుకంటున్నామంటే ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో కావచ్చు, కళాశాలలో కావచ్చు, మౌలిక వసతులు లేక విద్యార్థులు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మేమేం చెప్తున్నామంటే ప్రభుత్వ విద్యారంగాన్ని డబల్ డెవలప్ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో కామన్ స్కూల్ విద్యా విధానాన్ని తీసుకొచ్చినప్పుడు మాత్రమే పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు విద్య అందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంటే ఈరోజు విద్య మొత్తం telangana రాష్ట్రంలో కార్పొరేటైజేషన్ అయ్యి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు ఉన్నత విద్య కూడా ఈరోజు అందం ద్రాక్షలా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అధికారంలో రాకముందు రేవంత్ రెడ్డి గారు అనేక మాటలు మాట్లాడి అధికారంలోకి వచ్చిండు. telangana లో మేము అధికారంలోకి వస్తే విద్యా వ్యవస్థని బలోపేతం చేస్తాం, విద్యారంగానికి పదిహేను శాతం నిధులు కేటాయిస్తామని చెప్పేసి మాటలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు రెండు బడ్జెట్లు ప్రవేశపెట్టినప్పుడు కూడా కనీసం ఏడుకు మించకుండా ఈరోజు విద్యారంగానికి బడ్జెట్ కేటాయించిండు. కానీ ఈరోజు telangana రాష్ట్ర బడ్జెట్ను ఈరోజు విగ్రహాల పేరుతోటి, అదేవిధంగా అందాల పోటీల పేరుతోటి ఈరోజు దుబారాగా ఖర్చు పెడుతూ ఈరోజు విద్యార్థులకు రావాల్సినటువంటి స్కాలర్షిప్స్ కావచ్చు, మెస్ ఛార్జీలు కావచ్చు విడుదల చేయకుండా అనేక రకాలుగా ఈరోజు విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఒక పక్క కొనసాగుతూ ఉంది. కనీసం విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయ పరిష్కరించడానికి వేడుకుందామంటే ఈరోజు కనీసం విద్యాశాఖ మంత్రిని కూడా నియమించకుండా ఆయన దగ్గరే ఉంచుకొని విద్యారంగం మీద ఈరోజు రివ్యూ కూడా చేయకుండా, అంటే విద్యార్థి సంఘాల అభిప్రాయాలు, అదేవిధంగా ఉపాధ్యాయుల అధిక అభిప్రాయాలు, ప్రొఫెసర్ల అభిప్రాయాలు తీసుకోకుండా కూడా ఈరోజు ఆయనకు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కూడా కొనసాగుతూ ఉంది. కాబట్టి మేమేమని చెప్తున్నామంటే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలను మొత్తం రెనోవేషన్ చేయాలి, బలోపేతం చేయాలి. ఈరోజు అనేక పాఠశాలల్లో మౌలిక వసతులు లేక ఈరోజు అమ్మాయిలు చదువుతున్నటువంటి పాఠశాలలో కూడా టాయిలెట్ పోవడానికి ఈరోజు బయటకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఈ కొనసాగుతూ ఉంది. భారతదేశానికి అధికార మార్పిడి జరిగింది, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు డెబ్బై ఏడు సంవత్సరాల కాలం పూర్తయినా కూడా ఈరోజు విద్యారంగానికి కనీసం కూడా రావాల్సినటువంటి అవకాశాలు రానటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. కాబట్టి అదేవిధంగా నారాయణ చైతన్య లాంటి ఈరోజు ఈ టెక్నో స్కూల్, ఈ టెక్నో అని చెప్పేసి, ఒలింపియాడ్ అని చెప్పేసి అనేక రకాల పేరుతోటి విచ్చలవిడిగా లక్షల ఫీజులు వసూలు చేస్తున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోనిటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వ విద్యారంగానికి వస్తే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఎంఈఓ పోస్టులు కావచ్చు, డిఈఓ పోస్టులు కావచ్చు భర్తీ చేయకుండా ఈరోజు దానిపైన రివ్యూలు జరగకుండా ఈరోజు మొత్తం ప్రభుత్వ విద్యా వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేసి ఈరోజు కార్పొరేట్ కొమ్ము కాస్తున్నటువంటి రేవంత్ రెడ్డి పైన మేము బంధుకు ప్రకటించడం జరిగింది. ఈ నెల ఇరవై మూడో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి పాఠశాలల్లో అదేవిధంగా జూనియర్ కళాశాలల బంద్ను ప్రకటించడం జరుగుతుంది. వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తూ నిర్వహించబోతున్నాం. కాబట్టి ఈ బంద్కు కూడా అందరూ కూడా సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. పొడపంగి నాగరాజు, pdsu telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ప్రస్తుతం మనం telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఈ congress ప్రభుత్వంలో అసలు విద్యాశాఖకు మంత్రిగా ఉండేటువంటి వ్యక్తి ఎవరు లేనట్టుంది. అందుకోసమే రేవంత్ రెడ్డి గారు ఇప్పటికి కూడా ఆ శాఖను తన చేతిలో పెట్టుకున్నాడు. అంటే అర్హులు లేడా, లేకపోతే విద్యాశాఖకు మంత్రిని కనుక నియమిస్తే స్కిల్ యూనివర్సిటీల పేరుతోటి, ప్రైవేట్ కార్పొరేట్ యూనివర్సిటీల పేరుతోటి వచ్చేటువంటి కమిషన్లు రాకుండా పోతాయి అని చెప్పేసి ఆలోచనతోటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆ మంత్రి పదవిని తన చేతిలో, ఆ శాఖను తన చేతిలో పెట్టుకున్నాడని చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చూసే శాఖలో ఇప్పటికీ తొమ్మిది నెలల నుండి కాస్మెటిక్ ఛార్జీలు లేవు, మెస్ ఛార్జీలు లేవు, ఇవాళ మధ్యాహ్న భోజనం బిల్లులు లేవు, అదేవిధంగా స్కాలర్షిప్ లేవు, రియంబర్స్మెంట్ లేవు. మరి ముఖ్యమంత్రి చూసే శాఖకే ఇంత నిధుల కొరత ఉండే, అదేవిధంగా గడిచిన పది సంవత్సరాల నుండి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించలేదు. నేను చెప్తా ఉన్నా, విద్యా సంవత్సరం ప్రారంభమై రెండు మాసాలు గడుస్తున్న కాలంలో ఇప్పటికే ఆల్రెడీ కస్తూర్బా హాస్టళ్లలో విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. నిన్నగాక మొన్న మంచిర్యాల జిల్లాలో ఆత్మహత్య చేసుకుంటూ బిల్డింగ్ నుంచి దునికితే ఒక విద్యార్థి రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి. వికారాబాద్లో మాకు ఈ ఉన్నటువంటి ఎస్ఓ వద్దు అని చెప్పేసి విద్యార్థులు ధర్నా తిరిగే పరిస్థితి ఉంది. ఇంకో జిల్లాలో ఇంకో విద్యార్థి ఆత్మహత్య సూసైడ్ చేసుకుని చనిపోయిన పరిస్థితి ఉంది. అంటే ఇవాళ విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే ఆ విద్యా సంవత్సరం ఏ విధంగా నడవాలని చెప్పేసి ఒక రివ్యూ చేసి ఒక స్ట్రక్చర్తోని ప్లానింగ్తో ముందుకు పోవాల్సినటువంటి శాఖను ఇవాళ ముఖ్యమంత్రి గారి చేతిలో పెట్టుకొని దాని కనీసమైనటువంటి ఎలాంటి రివ్యూ లేకుండా ఇష్టారాజ్యంగా నడిపించడం వల్ల ఇవాళ విద్యార్థులు చనిపోతున్నటువంటి కాలంలో కూడా స్పందించే పరిస్థితి లేదు. ఇవాళ విద్యార్థి సంఘాలుగా, ఉపాధ్యాయ సంఘాలుగా, మేధావులుగా ఇవాళ ఈ దేశ భవిష్యత్తు తీర్చిదిద్దేటువంటి విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు విన్నవించుకుందామంటే కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనీసం అపాయింట్మెంట్ ఇచ్చి ఆ సమస్యలు వినేటువంటి పరిస్థితిలో లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రజాపాలన చెప్పినటువంటి ప్రభుత్వం ప్రజల సమ విద్యార్థుల సమస్యలు విన్నవించుకునే మంత్రిని ఏర్పాటు చేయలేదు. ఆ శాఖను దగ్గర ఉంచుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఇవాళ ప్రభుత్వ విద్యారంగంలో అనేక సమస్యలు మనందరికీ తెలుసు. నిన్నగాక మొన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటా ఉంది, తన సమస్య తన పనిని తనే చేసుకోవాలని. తన పనిని తను చేసుకోవడం అంటే తన కాలకృత్యాలు తీసుకునే పని తన పని తను చేసుకుంటారు, తను చదువుకునే పని తన పని తను చేసుకుంటారు. కానీ వాష్రూమ్స్ క్లీన్ చేసుకునే పని కూడా విద్యార్థి బాధ్యత అని చెప్పేసి ఒక ఐఏఎస్ అధికారి చెప్తా ఉన్నారు. అంటే ఒక ఐఏఎస్ అధికారి అంత స్పందించి నువ్వు ఒక కార్మికులుగా పని చేసుకోవాలని చెప్పేసి విద్యార్థులను ఇవాళ తెగే చెప్తా ఉంటే ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఇవాళ ఆ విద్యార్థికి ఆ పరిస్థితి ఎందుకు నెలకొంది అంటే ఇవాళ telangana రాష్ట్రం, telangana brs ప్రభుత్వంలో ఇవాళ కేసీఆర్ దోచుకుంటాడు, దాచుకుంటాడు ప్రాజెక్టుల పేరుతోటి ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్వీర్యం చేసిండు, నిరుద్యోగం రోడ్డు మీద పడేసిండు అని చెప్పిన congress ప్రభుత్వం మేము గెలిచినాక వంద రోజుల సమస్యలు పరిష్కరిస్తా ఉన్నది. కానీ ఈ రోజు నాటికి కూడా ఒక్క సమస్య పరిష్కరించలేదు, ఒక్క గురుకులానికి సొంత భవనం ఇవ్వలేదు. ఇవాళ పాఠశాల ప్రారంభమైన అని చెప్పేసి గేటు దగ్గరికి విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులను తీసుకుపోయి నిలబెడితే ఆ గురుకుల పాఠశాల యజమా ఏదైతే బిల్డింగ్ యజమానులో తాళాలు తీయనన్నటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉంది. కాబట్టి మీ బంద్ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం, ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నెలకొన్న సమస్యలు తక్షణం పరిష్కరించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. లేని పక్షంలో ఈ నెల ఇరవై మూడో తారీఖు నాడు బందే కాదు, రానున్న రోజుల్లో ఈ congress ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా ఈ వామపక్ష విద్యార్థి సంఘాల పోరాటం ఉంటుంది అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. దామరకిరణ్ sfi రాష్ట్ర ఉపాధ్యక్షులు.
అంతపాటు వామపక్ష విద్యార్థి నేతలు ఉన్నారు. చెప్పండి బ్రదర్, అసలు ఏంది మరోసారి విద్యా సంస్థలు బంద్ చేస్తామని చెప్పి పాఠశాలలు బంద్ చేస్తామంటా ఉన్నారు, ఏం సమస్యలు ఉన్నాయి, ఏం చెప్తారు?
ఈరోజు నిరుద్యోగులు, విద్యార్థుల యొక్క ఆకలి కేకలు, ఆర్తనాదాలు, వాళ్ళ యొక్క బాధల్ని, ఇబ్బందుల్ని అన్నింటినీ పెట్టుబడిగా మార్చుకొని congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత పద్దెనిమిది నెలల కాలంగా విద్యార్థి నిరుద్యోగుల సమస్యలు పట్టించుకోవడం లేదు, ఆ సమస్యలు పరిష్కరించడం లేదు. కాబట్టి మేము జూలై ఇరవై మూడో తారీఖున బంద్కు పిలుపునిస్తా ఉన్నాం. కాబట్టి ఈ బంద్ని జయప్రదం చేయాల్సింది కోరుతా ఉన్నాం. ప్రధానంగా ప్రభుత్వ పాఠశాలలు మొత్తం కూడా అనేకమైన సమస్యలతో ఈరోజు సతమతమవుతూ ఉన్నాయి. దాదాపు రెండు వేల పాఠశాలలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పాఠశాలలు ఈరోజు మూసివేతకు గురవుతూ ఉన్నాయి. ప్ర మరీ ప్రధానంగా ఈరోజు ఈ ఈ రాష్ట్రానికి congress పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి వ్యక్తి ముఖ్యమంత్రి ఉండా, లేకపోతే బీజేపీ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండా అనేది మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీని జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ వ్యతిరేకిస్తున్నారు, అదేవిధంగా మల్లికార్జున ఖర్గే వ్యతిరేకిస్తూ ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన నాయకులు మొత్తం వ్యతిరేకిస్తూ ఉంటే ఈ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఈ telangana రాష్ట్రంలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీని మేము ఆహ్వానిస్తామని చెప్పేసి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అందులో భాగంగానే inter board intermediate board intermediate విద్యను మొత్తం కూడా పాఠశాల విద్యలో విలీనం చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. దీనివల్ల ప్రభుత్వ పాఠశాలలో, కాలేజీలు మొత్తం కూడా మెర్జ్ చేయడం వల్ల ఇంకా విద్యా ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ మొత్తం కూడా పెరిగిపోయే అవకాశం ఉంది. నారాయణ, శ్రీ చైతన్య, ఎస్ఆర్ లాంటి కాలేజీలు మొత్తం కూడా మండల కేంద్రాల్లో కూడా పోయి విద్యార్థుల్ని ఇంకా ఫీజులు దోపిడీ చేయడం కోసం అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీని పట్ల ముఖ్యమంత్రి గారికి ఏమాత్రం శ్రద్ధ ఉన్నా రాహుల్ గాంధీ మీద, లేకపోతే సోనియా గాంధీ వారి మాట మీద ఏమాత్రం వాళ్ళకి ఆయనకి బాధ్యత ఉన్నా కూడా ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని అమలు అమలు చేయకుండా ఈరోజు అసెంబ్లీ తీర్మానం చేయాలని చెప్పేసి మేము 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 కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు స్కాలర్షిప్ లేవు, మధ్యాహ్న భోజనం లేదు, అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కారం పరిష్కారం చేయకుండా ఏదో కలబొల్లి మాటలు చెప్తే విద్యార్థి నిరు నిరుద్యోగులు తప్పకుండా తప్పకుండా రేవంత్ రెడ్డి సర్కార్కి బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
అంటే ప్రధానంగా ఏ సమస్యలు విద్యార్థులు ఎదుర్కొంటా ఉన్నారు, దాని గురించి ఏం చెప్తారు?
మేము మధ్యాహ్న భోజనం సమస్య ఉంది. ఈరోజు పాఠశాలన్నీ కూడా మూసివేతకు గురవుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ లేవు. అదేవిధంగా ఈరోజు స్కాలర్షిప్లు ప్రధానంగా పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు స్కాలర్షిప్లు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. అట్నే ఈరోజు ప్రభుత్వ ప్రభుత్వ కాలేజీల్లో దాదాపు మూడు వందల మొత్తం నాలుగు వందల యాభై ప్రభుత్వ జూనియర్ కాలేజీలు ఉంటే మూడు వందల యాభై జూనియర్ కాలేజీలో ప్రిన్సిపల్స్ లేరు. వంద జూనియర్ కాలేజీలోనే ప్రిన్సిపల్స్ ఉన్నారు. ఈ ప్రిన్సిపల్స్ లేని కారణంగా అక్కడ నిర్వహణ మొత్తం కూడా ఇబ్బంది అవుతున్న పరిస్థితి ఉంది. అక్కడ అడ్మిషన్స్ కావడం లేదు. అడ్మిషన్ కాకపోవడం వల్ల ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ వైపు విద్యార్థులు పోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సమస్యలు అనేవి చాలా ఇవి చాలా బడ్జెట్తో కూడుకున్న సమస్యలు కూడా కావు. ముఖ్యమంత్రి తలుసుకుంటే వెంటనే అయ్యే సమస్యలు, వెంటనే పరిష్కారం అయ్యే సమస్యలు. కాబట్టి ముఖ్యమంత్రి వీటి మీద దృష్టి పెట్టి వీటిని డిమాండ్స్ని సానుకూలంగా స్పందించి ఇరవై మూడో తారీఖు కల్లా ఈ సమస్యల పరిష్కారం కోసం ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో బంద్ చేస్తాం. ఆ తర్వాత ఈ ఈ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులను, ఎమ్మెల్యేలను కూడా అడ్డుకొని విద్యారంగ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నా పేరు పల్లె మురళి, ఏఎఫ్డిఎస్ స్టేట్ ప్రెసిడెంట్. ఇవాళ telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కానీ విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం, అదేవిధంగా విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించకపోవడం వల్ల మేము జూలై ఇరవై మూడో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను ప్రకటించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రైవేటు స్కూళ్ళలో, ప్రైవేటు పాఠశాలలో, అదేవిధంగా ప్రైవేటు ఇంటర్మీడియట్ కాలేజీలు, జూనియర్ డిగ్రీ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వీటిలలో ఒక సెమి డిగ్రీ కాలేజీలో ఒక సెమిస్టర్కి దాదాపు ఒక లక్ష రూపాయలు, యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ఒక ఇంటర్ విద్యార్థికి యాభై వేల నుంచి మొదలు పెడితే నాలుగు లక్షల ముప్పై వేలు, ఐదు లక్షల ముప్పై వేలు ఒక విద్యార్థికి ఫీజు వసూలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్కూల్ లెవెల్లో అయితే మనం చూస్తుండొచ్చు, ఒక సాధారణ స్కూల్కి మినిమం ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు ఫీజు లేకుండా లేదు. అదేవిధంగా కొంచెం మంచిగా ఉంది అని అంటే ఆ కాలేజీకి మేము చేసిన సర్వే ప్రకారము యావరేజ్ ఫీజు యా నలభై ఐదు వేలు ఉంటే హయ్యెస్ట్ ఫీజు రెండు లక్షల రూపాయలు ప్లే స్కూల్కి మాత్రమే ఇవాళ ఈ telangana రాష్ట్రంలో ఉంది. దీనివల్ల ముఖ్యంగా పేద మధ్యతరగతి విద్యార్థులందరూ కూడా తల్లిదండ్రులు ఈ యొక్క ఫీజుల భారం వల్ల ఆర్థికంగా వెనుకేయడం జరుగుతోంది. అందుకనే ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకురావాలి telangana రాష్ట్రం లోపల అని చెప్పి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎనిమిది వేల కోట్ల రూపాయల పెండింగ్ స్కాలర్షిప్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా విడుదల చేయాలని, విద్యార్థులు ఎవరైతే డిగ్రీలు కంప్లీట్ చేసి పై చదువులకు వెళ్లకుండా అదే ఉద్యోగాలకు వెళ్లాల్సిన పరిస్థితుల్లో కూడా ఈ యొక్క సర్టిఫికెట్లు వీళ్ళ లేక వీళ్ళ చేతిలో లేకపోవడం వల్ల వీళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వెనువెంటనే ఎనిమిది వేల కోట్ల రూపాయల నిధులను విడుదల చేయాలి. అదేవిధంగా అయితే మెస్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో ఇవాళ ఏడు రూపాయలు ఒక విద్యార్థి ఫుడ్కు హాస్టల్లో మెస్ ఛార్జీలు ఇస్తూ ఉంది గవర్నమెంట్. మనం బయటికి వెళ్తే పది పదిహేను రూపాయలు ఒక ఛాయ్ ఖర్చు, కొన్ని కొన్ని హోటళ్ళలో నూట యాభై రూపాయలు కూడా ఛాయ్ ఉంది. కానీ ఏడు రూపాయలతో నీ ఏమొస్తుంది అనేది మేము ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం, రేవంత్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ఇవాళ విద్యా వ్యవస్థని పటిష్టం చేయకపోతే, ఇక్కడ అభివృద్ధి చేయకపోతే భవిష్యత్తు స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా గ్రామ గ్రామాన విద్యార్థి సంఘాలుగా తిరిగి మళ్ళా congress పార్టీకి బుద్ధి చెప్తామని తెలియజేస్తా ఉన్నాం.
విద్యారంగ సమస్యలు ప్రభుత్వం పట్టించుకోవట్లేదంటూ కూడా వామపక్ష విద్యార్థి నేతలందరూ కూడా ఏకమై మరి పాఠశాలలు బంద్కి పిలుపునిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు విద్యార్థి సంఘ నాయకులు ఉన్నారు. చెప్పండి అన్న, మీ డిమాండ్ ఏంది ప్రధానంగా?
ప్రధానంగా telangana రాష్ట్రం సాధించుకున్న కూడా సాధించుకొని పదకొండు సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలపైన పోరాటం చేయాల్సిన పరిస్థితి నెలకొన్నది. రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసుకొని, కార్పొరేట్ విద్యా సంస్థలు రద్దు చేసుకొని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గ చెందిన విద్యార్థులకు నాణ్యమైన ఉచిత విద్య అందిస్తామని చెప్పి ఆశించడం. కానీ ఈరోజు ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప ఈరోజు విద్యార్థుల యొక్క సమస్యలు మారడం లేదు. అదేవిధంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించడంలో పాలకులు క్రియాశీలక పాత్ర పోషించడం లేదు. కేవలం రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు విద్యార్థుల ఎజెండా పక్కన పెట్టుకొని ఈరోజు రాజకీయాలు చేస్తున్న పరిస్థితి. అంటే ఈరోజు నూతనంగా ఏర్పడిన congress ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు కావస్తున్నా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రిని కేటాయించకుండా, ప్రభుత్వ పాఠశాలలో సమస్యలు పరిష్కరించకుండా, ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు చేస్తున్న ఫీజుల దోపిడీని అరికట్టకుండా ఈరోజు కాలయాపన చేస్తూ వాళ్ళు రెడ్ కార్పెట్ వేసి వారు యథేచ్ఛగా విద్యా చేసుకోమని చెప్పేసి ప్రభుత్వాల వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నాయి. దాంతోపాటు ఈరోజు గురుకులాలకు సొంత భవనాలు లేవు. అంటే గురుకులాలు సొంత భవనం లేకపోవడం చాలామంది విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. అక్కడ ఉన్నటువంటి నాణ్యమైన ఆహారం అందించకపోవడం వల్ల ఈరోజు గురుకుల సొంత భవనం లేకపోవడం, కొంతమంది ఓనర్లు యాజమాన్యాలకు సంబంధించినటువంటి ప్రభుత్వం అద్దె చెల్లించకపోవడం వల్ల, దాని మూసివేత వల్ల ఈరోజు విద్యార్థులకు ఆటంకాలు కలుగుతున్నాయి. అంటే అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కరించడం ఈరోజు ప్రభుత్వం కాలయాపన చేస్తుంది కాబట్టి, మేము అధికారంలోకి రెండు సంవత్సరాలు అవుతుంది కాబట్టి అయినా కూడా దీనిపై కనీస విద్యా వ్యవస్థ సమీక్ష నిర్వహించకుండా ఎటువంటి సమస్యలు పరిష్కరించడం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర విద్యాశాఖ ఉన్న కూడా సమస్యలు పరిష్కారం కావడం లేదు. కాబట్టి ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాలుగా ఈరోజు జూలై ఇరవై మూడున ఈరోజు ప్రభుత్వ పాఠశాల నుంచి జూనియర్ కళాశాల వరకు బంద్కు పిలుపుని చెప్పేసి నిర్ణయం జరిగింది. ఈ బంద్ వల్లనే ప్రభుత్వంలో చలనం వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర పోషిస్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తారని చెప్పేసి ఆశిస్తూ బంద్కు పిలుపుని జరిగింది. ప్రధానంగా దాంతోపాటు ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఈరోజు ఎంఈఓ పోస్టులు లేవు, డిఈఓ పోస్టులు లేవు, టీచర్ పోస్టులు లేవు. అనేక సమస్యలతో కొట్టుముట్టాడుతున్న కనీసం పట్టించుకున్న పరిస్థితిలో ప్రభుత్వం లేదు, ప్రభుత్వ యంత్రాంగం లేదు, విద్యాశాఖ అధికారులు లేరు. కాబట్టి దానికి నిరసన ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాలుగా A I S F, S F I, P D S U, A S B, A D S O, A F D S తదితర వామపక్ష విద్యార్థి సంఘాలకి బంద్కు మధ్య బంద్కు పిలుపునించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునించడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగానా బ్రదర్ ఈ బంద్ మొత్తం?
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు అదేవిధంగా జూనియర్ కళాశాలకి బంద్కు పిలుపు జరిగింది. దా ఎన్నో దీంట్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ పరిష్కారం కాని యెడలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. పెద్ద ఎత్తున వామపక్ష విద్యార్థి సంఘాలుగా భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
సో విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారే ఉన్నారు. సో వారున్న శాఖ కూడా ఇన్ని అవకతవకలు జరుగుతూ ఉన్నా కూడా పట్టించుకోవట్లేదు, ఏం చెప్తారు?
పట్టించుకోవడం పట్టించుకోవడం లేదు కాబట్టి ఈరోజు బంద్కు పిలుపునివ్వడం. గతంలో అనేక సార్లు సంబంధించినటువంటి అధికారులను కలిసినాము, అదేవిధంగా రాష్ట్ర సచివాలయ కార్య కార్యాలయాన్ని ముట్టడించడము, అధికారులను కలిసినాం, ఎమ్మెల్యేలను కలిసినాం, ఎంపీలను కలిసినాం, మంత్రులను కలిసినాం. అందరూ కలిసి ఈరోజు విద్యారంగ సమస్యలు పరిష్కరించని చెప్పేసి విద్యార్థి సంఘాలు మా బాధ్యత నెరవేరుస్తూ నిర్వర్తిస్తున్నా కూడా కనీసము అధికారులు కానివ్వండి, ప్రభుత్వంలో కానీ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎటువంటి చలనం లేదు. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్కు సంబంధించి కూడా విద్యాశాఖ విద్యా విద్యా సంస్థలకు సంబంధించినటువంటి యాజమాన్యాలు కానివ్వండి, మీడియా మిత్రులు కానివ్వండి, ఇతర అధికారులు కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అవలంబిస్తున్న విద్యా వ్యతిరేక విధానాలపైన వామపక్ష విద్యార్థి సంఘాలు మేము పోరాటం చేస్తున్నందుకు మాకు మద్దతు పలికి విద్యార్థులకు న్యాయం జరిగే న్యాయం చేసేది మీరు కలిసి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము telangana సమాజంలో కోరుతా ఉన్నాం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రేవంత్ రెడ్డి గారు, మీరు అధికారంలో రాకముందు నేను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నా, ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదువుకున్నా, ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో చదువుకున్నా, గ్రామీణ నేపథ్యం ఉందని మాట్లాడుతూ ఉన్నారు. మరి అధికారంలో రాకముందు నేను విద్యా వ్యవస్థ కోసం, నేను పేద బడు బలహీన వర్గాల పిల్లలకు ఖచ్చితంగా చదువు అందించడం కోసం పదిహేను శాతం నిధులు కేటాయిస్తానని నువ్వు మేనిఫెస్టోలో ప్రకటించినావు. మరి నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు బడ్జెట్లలో కనీసం ఏడు శాతానికి మించకుండా నువ్వు బడ్జెట్ కేటాయింపులు జరపడం అంటే కేసీఆర్ గారి ప్రభుత్వానికి నీకు తేడా ఏమున్నది మేము విద్యార్థి సంఘాలు అడుగుతా ఉన్నాం. ఈరోజు విద్యాశాఖ విద్యాశాఖ మంత్రి విద్యాశాఖను కూడా నీ పరిధిలో ఉంచుకున్నావు. విద్యాశాఖ ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ కోసం నేనే ఆలోచన చేయగలుగుతా, వేరే వేరే మంత్రి కనుక కేటాయించాను అనుకో వాళ్ళు సరైన అబ్జర్వేషన్లో ఉన్నారు కాబట్టి అది కూడా నా పరిధిలోనే ఉండాలి. telangana వ్యవస్థ విద్యా వ్యవస్థ బాగుపడాలంటే విద్యా కమిషన్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నామని చెప్పి నువ్వు విద్యా కమిషన్ ఏర్పాటు చేసుకుని ఆకునూరు మురళిని చైర్మన్ చేశావు. మరి నీ విద్యాశాఖ నీ పరిధిలోనే ఉన్నది, విద్యా కమిషన్ ఏర్పాటు చేసి ఉన్నావు కదా, ఎందుకు ఈరోజు రాష్ట్రంలో విద్యా సంవత్సరం ప్రారంభమైన తర్వాత వర్షాకాలంలో మొత్తం భవనాలన్నీ కూలిపోయి నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల క్రితం కట్టినటువంటి భవనాలే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. ఎందుకు వర్షాలు పడితే అవి కురుస్తూ ఉన్నాయి? అంటే నువ్వు చెప్పే మాటలు ఒకటి ఉన్నాయి, బడ్జెట్ కేటాయింపులు ఒక రకంగా ఉన్నాయి, లేదా విద్యాశాఖ నీ పరిధిలో ఉంచుకున్నావు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులంతా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు రాక ఈరోజు విద్యార్థులంతా లేదా యజమానులు మొత్తం బయట మొత్తం బైఠాయించి కూర్చొని విద్యా సంస్థలు బంద్ చేసుకొని మాట్లాడుతూ ఉంటే కూడా కనీసమైనటువంటి కనీసమైనటువంటి అవగాహన పూరితమైనటువంటి ఆలోచనలతో నీ విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నావు. అంటే రాష్ట్రంలో మాటలు ప్రజాపాలన, మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి. మాటలేమో విద్యా వ్యవస్థ బాగు కోసం అంటావు, మాటలేమో విద్యా కమిషన్ అని చెప్తున్నావు. మరి నీ మాటలన్నీ కోటలు దాటుతూ ఉంటే ఆచరణ ఎందుకు ఈరోజు ఆచరణ అభివృద్ధిలోకి రాలేకపోతున్నది? ఆచరణ ఎందుకు telangana లో ఉన్నటువంటి సమాజాన్ని ఆలోచన చేపించలేకపోతున్నది?
బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నారట కదా congress పాలన, ప్రజాపాలన అభివృద్ధి చేస్తున్నాం, అప్పులు అయినా కూడా అభివృద్ధి చేస్తున్నాం, మేము ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నాం.
నిజమే, నువ్వు చెప్పినట్టు ప్రజాపాలనలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రైవేట్ మేనేజ్మెంట్లే భీష్మించుకొని కూర్చొని మేము నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తే కానీ మేము బంద్ని వెనక్కి తీసుకోమని నీ సెక్రటరేట్లకు వచ్చి మాట్లాడారు, లేదా వాళ్ళు బంధులు కూడా ప్రకటించుకున్నారు. ఎందుకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ పాయిజన్ పేరుతో వేలాది మంది విద్యార్థులు, వందలాది మంది విద్యార్థులు ఈరోజు ఫుడ్ పాయిజన్తో లాస్ట్ గత విద్యా సంవత్సరంలో ఆసుపత్రి పాలై ఉన్నారు. అట్లాగే చనిపోయినటువంటి విద్యార్థులు కూడా పదుల సంఖ్యలో ఉన్నారు. మరి ఎందుకు ఈ విద్యారంగంలో ప్రతిసారి రీపీట్ అవుతున్నాయి? మరి నిజంగా నువ్వు కేటాయింపులు జరిగితే ఫుడ్ పాయిజన్తో హడావుడిగా నీ మంత్రులు లేదా నువ్వు ముఖ్యమంత్రిగా నీ బట్టి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కు హాస్టళ్లలో మెను పెంచుతున్నామని ఊటా ఊటిన మొత్తం అన్ని కలెక్టర్లను తిప్పినావు, లేదా నీ మంత్రివర్గాన్ని తిప్పినావు, నీ ఎమ్మెల్యేలను తిప్పినావు, లేదా కింది స్థాయి నాయకత్వాన్ని అంతా తిప్పి ఈరోజు మేము మెను మెను పెంచుతామని గొ- మొత్తం గొప్ప గొప్ప మాటలు చెప్పినావు కదా. ఆచరణలోకి వచ్చేసరికి నువ్వు చెప్పినటువంటి మెను ఎందుకు అమలు కావట్లేదు? ఎందుకు ఈ ఆచరణలోకి వచ్చినటువంటి మెను ఈరోజు విద్యార్థులకు పౌష్టికాహారమైనటువంటి నాణ్యమైనటువంటి ఫుడ్ అందించలేకపోతా ఉన్నది మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి నువ్వు చెప్పేటటువంటి మాటలు, చెప్పేటటువంటి ఆచరణ తేడా కొడతా ఉన్నది. తేడాని telangana సమాజం ఆలోచన చేసి ఉన్నది. కాబట్టి విద్యార్థి రంగ విద్యార్థి సంఘాలుగా కూడా మేము పద్దెనిమిది నెలలు నీకు అవకాశాన్ని ఇచ్చి ఉన్నాము. కాబట్టి ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా బంధునికి పిలుపునివ్వడం జరిగింది. ఒకవైపు రాష్ట్రంలో ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ చట్టం లేక, ఫీజులకు అదుపులు లేక ఒక ఎల్కేజీ స్టూడెంట్కే మూడు లక్షల రూపాయల నుండి ఐదు లక్షల రూపాయలు ఇదే గచ్చిబౌలి లేదా ఇదే అమీర్పేట, మీర్పేట లాంటి సిబిఎస్ఈ లేదా రకరకాల పేర్లతో ఈరోజు లక్షల రూపాయలు దండుకుంటుంటే ఎందుకు ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావట్లేదు? ఎందుకు ఈరోజు ప్రైవేటు కార్పొరేట్ శక్తులకు వత్తసు పలుకుతా ఉన్నారు? ఒకవైపు ఢిల్లీ ప్రభుత్వం ఫీజుల నియంత్రణ చట్టం తీసుకొచ్చింది కదా, నీవు అధికారంలో రాకన ముందు ఫీజుల నియంత్రణ చట్టం తీసుకొస్తానని మాట్లాడినావు కదా, ఎందుకు ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావట్లేదని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి telangana సమాజం అంతా విద్యార్థులు, మేధావులు, అనేక వర్గాలంతా ఈ బంధుని విద్యా వ్యవస్థ పేద బడు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యను అందించడం కోసం, విద్యారంగానికి పదిహేను శాతం నిధులు కేటాయింపు కోసం చేపట్టేటటువంటి బంద్కు మీరంతా కలిసి రావాలని, అట్లాగే మీడియా మిత్రులు కూడా సహకరించి బంద్ కోసం, విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం మీరు కూడా మాతో కలిసి రావాలని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు అనిల్, pdsu telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.